5 ఎకరాల ప్లేస్లో దగ్గర దాదాపు 60,000 పైచిలుకు పాపులేషన్ ఉండి ఈ మున్సిపాలిటీ పరిధిలో కనీసం తడి చెత్తకి పొడి చెత్తకి డిఫరెంట్ ప్లేసులు కూడా చూడలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం మొండి వైఖరి ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూస్తామని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితి. పెద్దవాళ్ళకే చాలా ఇబ్బందిగా ఉంది ఈ పొగతో. అలాగే చిన్నపిల్లలు స్కూల్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ టైమ్స్ డోర్లతో డోర్లు మూసేసినా కూడా లోపల పోబోయే పరిస్థితి ఉంది. కనీసం అధికారులు కానీ ప్రభుత్వం కానీ దానికి ఎలాంటి మార్గం అంటే దాని నివారణ చర్యలు కంప్లీట్గా చేతులు ఎత్తేసే పరిస్థితి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒకే ప్లేస్లో తగిన ఎక్స్టెంట్ దొరకకపోతే 3-4 ప్లేస్లోనైనా సెట్ చేసి పట్టణానికి దూరమైన దగ్గరలో లేకుండా దూరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగినా కూడా పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది వాతావరణం లేకుండా డంపింగ్ యార్డ్ని కంప్లీట్గా టౌన్కు దూరంగా పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ప్రజలను కూడా మీరందరూ కూడా గమనించాలి, ఈ ప్రభుత్వ పనితీరును కూడా గమనించాలని చెప్పి కందుకూరు ప్రజలకి నేను కోరుకుంటా.